హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో Ravva Uttapam ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ముందుగా ఒక బౌల్లో 1 కప్ సుజీ రవ్వ, హాఫ్ కప్ పెరుగు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిలో హాఫ్ కప్ వాటర్ వేసుకుని మరలా కలుపుకోవాలి. ఆ తర్వాత టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని 30 నిమిషాలు ప్రక్కనుంచుకోవాలి. ఇలా 30 నిమిషాలు అయిన తర్వాత 1 స్పూన్ బేకింగ్ పౌడర్, కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని లైట్గా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న బ్యాటర్ని మరీ పల్చగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. దీని మీద సన్నగా తరిగిన ఆనియన్స్, తురిమిన క్యారెట్, సన్నగా తరిగిన టమాటో ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుని రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి. ఇలా ఒక ప్రక్కన ఉడికిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. ఇవి రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
చూసారు కదండి, ఇన్స్టెంట్గా అయిపోయే Ravva Uttapam రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.